అన్నలో అట్లనే మన రైట్ సైడ్ రింగ్ ఉంది ఆ కేజీలో, అక్కడ మన బయట రింగ్ అయితే బయట రింగ్ ప్లస్ ఇక్కడ మధ్యలో రింగ్ అయితే వెల్డింగ్ అయితే పోయింది. ఓకే అన్న, ఇప్పటికైతే మూడు మళ్ళీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒక జాలు కొట్టేసుకుంటా రొప్పేస్తున్నా. ఇంటికైతే పోతున్నా అన్న. ఇక ఇంటికి పోయి బకెట్లు తీసుకొని వస్తా. ఇక ఎవరైనా పోరలు కానీ మా దోస్తులు ఉంటే పట్టుకొస్తా, లే- లేదంటే నేను ఒక్కనే కడిగేయాలి బండిని. ఇక ఇప్పుడైతే మనం బండికి అయితే మొత్తం అయితే కడిగేసిన. ఇక మొత్తం వాటర్ కొట్టేసి అక్కడ సందులకి నేను మట్టి ఉండే మడగార రేకుల కింద అంతా అయితే కట్టెతో తీసేసిన. ఇక మొత్తం బండ్ల బట్ట కొట్టేసిన. Laxman AgriDrive, like, share, subscribe. ఆయనలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఇయ్యాల అయితే మన బండికైతే ఈ సీజన్లో లాస్ట్ ఫీల్డ్ అన్న. ఆ, మనమైతే ఈరోజు మొన్న కొట్టినాం కదా ఒకరిది రెండు ఎకరాలు, అదైతే నాటేస్తారు ఈరోజు. ఆ నాటు కొట్టేసి మన బండి అయితే కడిగేయాలి ఇక. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మా పొలం దగ్గరకు వచ్చినాము. మా పొలం దగ్గర అయితే నాటైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక చివరికి అయితే ఇక ఒక తుకమ్మడి మిలిగింది. ఈ తుకమ్మడి ఎందుకంటే మేము లేట్గా తుకం పోసినాం ఇంట్లో, అట్లనే తుకం వేరే వాళ్ళకి ఇచ్చింటిమి, అందుకోసమే ఈ మడి అయితే కొట్టలేకపోయినాము. ఆ, ఈరోజు అయితే ఈ కొట్టేసి ఇక తర్వాత నెక్స్ట్ అక్కడ మేము మొన్న కొట్టిన రెండు ఎకరాలు అక్కడ వెళ్ళేసి వాడు నాటు కొట్టేస్తే ఇక మనకు ఈ సీజన్లో ఫీల్డ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇవాళ అయితే మన బండికి అయితే లాస్ట్ ఫీల్డ్ కాబట్టి ఆ, ఈరోజు మనం ఏ విధంగా అయితే మనం అక్కడ పొలం కొడతామో, అట్లే మన బండిని ఏ విధంగా కడతామో, ఎక్కడ కడతామో మీకైతే ప్రతి ఒక్కటి ఈ యొక్క వీడియోలు అయితే చూపిస్తాను. మీరైతే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసి ఆ, అదేవిధంగా మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది అయితే మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఆ, మనకైతే వీడియోలు అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్ అయితే తీస్తానన్న, ఎందుకంటే మనకైతే కొన్ని పనులు మొత్తం మేజర్ మేజర్ పనులు ఉండే, దానివల్ల అయితే మనం వ్లాగులు తీయలేకపోయినాము. ఇప్పటి నుంచి అయితే మీకైతే ఖచ్చితంగా రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. మీరైతే నాకైతే ఒక చిన్న సపోర్ట్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. ఓకేనా, ఇప్పటి వరకు అయితే మనకు తుకమ్మలో నీళ్ళు లేకుండే మనమైతే ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఆగినాము. ఇప్పుడైతే నీళ్ళు అయినాయ్యా. ఇక తొందరగా అయితే ఈ మాటి కంప్లీట్ చేసుకొని అక్కడ రెండు ఎకరాల దగ్గరికి అయితే పోదాం ఇక. మీరైతే వీడియో అయితే చూడండి. ఇది కొట్టేసుకొని దాని కొట్టేసుకొని అక్కడ వెళ్ళిపోతే అది కొట్టేసి అయిపోతుంది ఇక. ఈ తుక్కమ్మలు కొడుతుంటే అన్న మంచిగా అయిపోతాయి ఒకటే జాలకి, ఎందుకంటే ఎప్పటికీ నీళ్ళు తాగుతాయి కదా. ఆ నీళ్ళు ఉండడం వల్ల మనకు ఒక జాలు కొట్టాక ఇంకో జాలకి ఇక మంచిగా సెట్ అయిపోతుంది. దమ్ వేయకున్నా సరే మంచిగా అనిపిస్తుంది తుక్కమ్మలు కొట్టడంలా.
ఓకే అన్న, ఫైనల్గా అయితే మడైతే కొట్టి రొప్పేసిన, మంచిగా లెవెల్ అయితే అయిపోయింది. ఇక కొన్ని నీళ్ళు లేకుండా నీళ్ళు వస్తున్నాయి. చలో మనమైతే ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళేసి ఆ ఫీల్డ్ అయితే కొట్టేస్తాం. ఇక రండి మరి నాతో పాటు వెళ్దాం. ఇక మనము మన పొలం నుంచి అక్కడికైతే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అన్న పొలం దగ్గరికి, అంటే ఊరు వెనకాల ఉంటుంది. ఇక మనం ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. ఇక ఇక ఆల్మోస్ట్ మా సైడ్ అయితే కలుపులోకి వచ్చిన పొలాలన్నీ ఇక కొంతమంది వెనకబడ్డ వాళ్ళు మాత్రమే నాటేస్తారు. ఇక నాకు తెలిసి ఈరోజు వేసే వాళ్ళే లాస్ట్ సీజన్ కావచ్చు నాటేసేటోళ్ళు. కంప్లీట్ అయిపోతే వాళ్ళతో ఇక నాటడం మా ఊర్లో కంప్లీట్ అయిపోయినట్టే. పొలాలు అయితే ఇప్పటికైతే బాగున్నాయి మా సైడ్. మరి మీ సైడ్ ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి అన్న. అన్నలో అట్లనే మన రైట్ సైడ్ రింగ్ ఉంది ఆ కేజీలో, అక్కడ మన బయట రింగ్ అయితే బయట రింగ్ ప్లస్ ఇక్కడ మధ్యలో రింగ్ అయితే వెల్డింగ్ అయితే పోయింది. ఆ ఒక రెండు గంటల వరకు అయితే మంచిగా నడిస్తే బాగుంది దేవుని దయతోటి. ఆ కొంచెం భయం భయమే ఉంది, ఎందుకంటే అది పోతుందా ఉంటుందా అని. ఇక కొంచెం అదొకటి రిపేర్ ఉంది మనకు. ఇక నెక్స్ట్ సీజన్ కేజీ నడిస్తే చూడాలి, ఒకవేళ నడిస్తే అవి చేపిస్తా, లేదంటే కొత్తవి చేపిస్తా. ఇక మనమైతే వెళ్ళిపోదాం అక్కడికి, మీరైతే రండి నాతో పాటు. ఓకే హలో, ఫైనల్గా అయితే ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసాం. ఇక ఇక ఇదే ఫీల్డ్ కనిపించేది, నీళ్ళైతే అంగం ఉన్నాయి. ఇక దన దన అయితే కొట్టేద్దాం నాటుకు. మీరైతే చూడండి ఏ విధంగా కొడుతున్నాం. ఓకే అన్న, ఇప్పటికైతే మూడు మళ్ళీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒక జాలు కొట్టేసుకుంటా రొప్పేస్తున్నా. ఇక పెద్ద మళ్ళీ అయితే అయిపోయినాయి మూడు. ఇక ఇంకా పైన నాలుగైదు మళ్ళు ఉన్నాయి పెద్ద పెద్దవి, అవి కొట్టేసి అయిపోతుంది. కూలీలు అయితే వచ్చారు, తుకం ఎక్కుతారు. ఇక దాని అయితే కొట్టేస్తున్నాం మనము. ఇక అక్కడ చూడండి తుకం ఎక్కుతారు కూలీలు. ఒక జాలు కొట్టుకుంటే అయితే జంబు రొప్పుతున్నా. ఆల్రెడీ మొన్ననే రెండు జాలు కొట్టి మంచిగా రొప్పిన. ఇక కాబట్టి ఇప్పుడు దాని అయితే పని అయిపోతుంది. ఓకేనా లియా, ఫైనల్గా అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్కి ఒక తుకం అయితే మిగిలింది. ఇక అందులో అయితే ఇప్పటివరకు తుకం ఎక్కారు, అట్లనే ఇక నీళ్ళు కూడా లేవు మొత్తము, అందుకోసం అయితే అయినాం. ఇక టైం వచ్చేసి అయితే ఇప్పుడైతే పావులకు ఒకటి అయితే అవుతుందన్న. ఇక మనం ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక తర్వాత అయితే మనమైతే ఇక బండి అయితే కడిగేయాలి మా ఊరి చెర్ల. ఇక ఆల్మోస్ట్ అయితే ఇక్కడ మన బండి అయితే జాగ్రత్త నడిచింది, ఎందుకంటే ఆ రింగ్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పినా కదా, ఎటువంటి ఇబ్బంది అయితే రాలేదు, మంచిగా నడిచింది. ఇక ఫైనల్గా ఇంకో అర్ధ గంట సేపు ఆగైతే ఈ యొక్క మడి అయితే కొట్టేసి ఇక మనమైతే వెళ్ళాలి కంప్లీట్ చేసుకొని.
ఇక అక్కడ కూలర్లు అయితే నాటేస్తారు ఇంతకుముందే చూడండి అక్కడ. ఇప్పటిదాకా తుకం వీకిరిగా మనం మొత్తం అయితే కొట్టేసుకుని ఇక్కడ కిందికి వచ్చినాము, ఇక పైనకి వచ్చినాము. మనమైతే మొత్తం కొట్టేసుకుని ఇక్కడ పైనకి వచ్చినాము. ఇవన్నీ అవి. ఇక కూలర్లు అయితే నాటేస్తారు చూడండి అక్కడ. ఇక ఒక్క మాట కొట్టి రొప్పేసి ఇక మనం ఈ విధంగా అయితే ఇట్లనైతే అక్కడ చిల్లర ఉంది చూడండి, ఆ చిల్లర అయితే బండి అయితే కడిగేయాలి ఇక. ఓకేనా, ఇప్పుడైతే మనకు పొలం కూడా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక తుకం మరి మిగిలింది కదా, అదైనా కొట్టేసిన. ఇక ఇప్పుడైతే మనము బండి అయితే కడిగేయాలి. ఇక ఇక్కడ బండి ఇక్కడ పెట్టేసి ఇంటికి అయితే బకెట్ తీసుకుని అయితే వస్తా. ఇక అక్కడ కనిపిస్తుంది చూడండి చెరువు, ఆ చెరువులోనే మనం కడిగేయాలి మా ఊరు చెరువులోనే. ఇక బండి ఇక్కడ పెట్టేసి ఇంటికి పోయి బకెట్ తీసుకొని వచ్చి బండి కడిగేద్దాం. ఇక ఇక ప్రజెంట్ అయితే మనం మొక్కలు ఉన్నాము. ఇక మా దోస్తులను కూడా నాకు ఫోన్ చేస్తా వస్తే మంచిది, ఇక లేదంటే మనం మొక్కల మీద కడిగేయాలి బండిని. ఇక మనం ఎట్టైనా ఆడంగినా అడిగేస్తే అయిపోతుంది, ఎందుకంటే మనం మళ్ళీ వాషింగ్ చేపిస్తాం కదా, అప్పుడు వెళ్ళిపోతుంది బురదగిన. ఇంటికైతే పోతున్నా, ఇక ఇంటికి పోయి బకెట్ తీసుకొని వస్తా. ఇక ఎవరైనా పోరలు కానీ మా దోస్తులు ఉంటే పట్టుకొస్తా, లే లేదంటే నేను ఒక్కనే కడిగేయాలి బండిని. ఇక మా అంటే రెండు గంటలకు బండి అయితే కడిగేస్తాము. చలో ఇటు నుంచి షార్ట్ కట్ అయితే మనం ఇంటికైతే పోవచ్చు, నేను చూపిస్తానండి. ఓకే లియా, మనమైతే బకెట్లు ఒక కట్ట వేసుకుని అయితే పోతున్నాం ఇక బండి కాడికి. ఇక మా దోస్తులకి ఫోన్ చేసినా కానీ ఎవరు అందుబాటులో లేరు కాబట్టి ఇక మనమే పోయి మెల్లగా అడిగేద్దాం. ఇక పైన కాడికి అడిగేసి ఇట్లా వాషింగ్ చేపిస్తాం కాబట్టి మనము అడగనే అడిగేద్దాం ఇక. చలో అన్నలో మనమైతే మొన్న భూమి జనిక మందు చల్లినాం కదా, గంట మందు, ఇక ఇదే పొలం చల్లినాము. మాకైతే రిజల్ట్ అయితే ఇంకా తెలుస్తలేదు, చూద్దాం మరి ఒక వన్ వీక్ అయినాక ఏ విధంగా చేంజ్ అవుతుందో చూపిస్తాం మీకు అందరికీ. ఇప్పుడు నీళ్ళైతే లేవని నీళ్ళైతే మోటార్ నడిపిస్తున్నాము. మార్కెట్లోకి అయితే భూమి జనిక భూమి మ్యాగజైన్ అయితే చాలా నడుస్తున్నాయి పోటీ పోటీ పోటీన. అంటే మనమైతే భూమి జనిక అయితే వాడినాము, చూద్దాం దాని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో. మీకు వన్ వీక్ తర్వాత అయితే మళ్ళీ వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. ఓకే అండి, ఇక మనం ట్రాక్టర్ తీసుకొని అయితే పోతున్నాము బండి కడగడానికి. ఇక మనల్ని ఎవరైతే లేరు కాబట్టి ఒక్కరినే పోతున్నా, జాగ్రత్తగా కడగాలి. ఇక నీళ్ళైతే అప్పుడు చిల్లర మన దగ్గర అయితే చాలా నీళ్ళుండే ఇక, ఎందుకంటే ఇప్పుడు బోల్ రన్నింగ్ అవుతున్నాయి, మొత్తము తక్కువ అయిపోతున్నాయి. ఇక ఈడి వరకు వర్షాకాలం అయితే ఇవన్నీ నాట్లేసారు, ఇవన్నీ మునిగిపోయినుండే వర్షాకాలం అయితే. ఇవన్నీ ఇవి కనిపిస్తున్నాయి పొలాలన్నీ మునిగిపోయినాయి వర్షాకాలంలో.
ఇక ఈసారి అయితే తక్కువనే ఉన్నాయి. ఇక మనమైతే అక్కడ మంచి జాగాలో పెట్టుకుని అయితే బండి కడిగేద్దాం. ఇక మా ఊర్లో అన్ని బండ్లు అయితే ఇక్కడనే కడిగేసారు కాబట్టి మనం కూడా ఇక్కడ కొనాకు పెట్టుకొని కడిగేద్దాం. మనము ఎప్పుడైనా బండి ఇట్లా ముంగటికి తీసుకోవద్దు, ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ నీళ్ళు పోయి ఇంజన్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము బండి మలుపుకొని రివర్స్ పోవాలి లోపలికి. ఆ విధంగా అయితే ఉండన్న మీరైతే. మనమైతే ఆ విధంగా పెట్టేసి కడిగేద్దాం. ఇక ఈ వీడియో తీయడానికైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకోండి అన్న. ఓకే అన్న, ఇక మనమైతే బండి వేసుకొని అయితే చిల్లరకైతే వచ్చేసినాం. ఇక ఆ బండిని ఎప్పుడైనా కానీ మనము రివర్స్ పెట్టాలి. అట్లా ముంగడికి పోయినాం అనుకో, పొక్కలు ఉన్నాయనుకో బండికి ఇబ్బంది, మళ్ళీ నీళ్ళు పోయి ఎలివేటర్ నీళ్ళు పోయి బండి ఇంజన్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ అట్లా మా ఊళ్ళో కూడా రెండు బండ్లకైతే జరిగింది అట్లా. కాబట్టి మనమైతే ఎప్పుడైనా రివర్స్లోనే పోవాలి. ఇక మనమైతే కొద్ది లోతులకైతే పెట్టేసి ఇక బండి కడగడం స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే మనం వీడియో తీయడానికైతే ఎవరు లేరు. ఇక అప్పుడిప్పుడు చూసుకుంటే అయితే నేను వీడియో కవర్ చేస్తాను మ్యాక్సిమము. మీరైతే వీడియో మాత్రం చివరికి చూడండి అన్న. ఓకే మరి సన్నలో మనమైతే ఫస్ట్ అయితే ఇక మొత్తం వాటర్ కొట్టేసిన. ఇక చాలా మట్టి అయితే మనము దగ్గర దగ్గర మనకు నెల పదిహేను రోజులకైతే ఎక్కువ అవుతుంది. దగ్గర దగ్గర నెల పదిహేను రోజులు అయితే అవుతుంది మన బండి అయితే బురదలు దించి. కాబట్టి మొత్తం మట్టి అయితే మొత్తం గట్టిగా పట్టేసుకుంది బండికి. ఇక అక్కడ సందులో చూడండి, అక్కడ కానీ సత్తం దగ్గర కానీ ఇక ఇండ్లు అయితే కేజీలు అయితే చాలా ఉండే, మొత్తం ఇట్లా ఎత్తు కట్టినట్టుండే. ఇక అంతా అయితే కట్టెతోటే సాఫ్ చేసేసిన. ఇంకా కొంచెం సందులు అవుతుంది. ఇక మనం పోయిన కాడికి అయితే తీసేస్తామన్నా, లేదంటే మళ్ళీ తర్వాత మనం వాషింగ్ చేపిస్తాం కదా, ఆ వాటర్ ప్రెషర్కి మొత్తం వెళ్ళిపోతుంది. ఇక చూసుకోండి, చుట్టుముట్టు అయితే మొత్తం కడిగేస్తున్నా. పోయేసరికి అయితే పోతుంది. సందులలో అయితే మనము అక్కడక్కడ పెట్టినాం అనుకో చేతులు డ్యామేజ్ అవుతాయి. కాబట్టి అయితే మనం ఎంతవరకు పోతుందో అంతవరకు అయితే కడిగేద్దాము. మనం ఎట్లనే వాషింగ్ చేపిస్తాం కాబట్టి అక్కడ వెళ్ళిపోతుంది. ఇక ఒక కోటింగ్ అయితే మొత్తం వాటర్ కొట్టేసిన. ఇప్పుడైతే ఇక కొంచెం నానుతుంది. ఇక తర్వాత మళ్ళీ మనము వాటర్ కొట్టేసినాక బురద వెళ్ళిపోతుంది కదా, తర్వాత బట్ట తీసుకొని మొత్తం క్లాత్తో కొట్టేసామంటే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినట్టే. ఇక మొత్తము మట్టి అయితే చాలా అయిపోయింది అన్న. ఎందుకంటే మనది సౌడు భూమిలో నడిచింది, నల్ల పొలంలో నడిచింది, వివిధ రకాల పొలాలు అయితే నడిచింది. మొత్తం బండికైతే గట్టిగా పట్టేసుకుంది అన్న. ఈ విధంగా అయితే కడిగేస్తున్నా. ఓకే మరి చూడండి తర్వాత ఏ విధంగా అడుగుతున్నాం. ఎందుకంటే మనం వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు. ఇక మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసా కానీ అందరు బిజీ పనులు ఉన్నారు కాబట్టి అయితే మనకి ఇబ్బంది అవుతుంది. ఏమనుకోకుండా మీరైతే మనకు ఎంతవరకు అయితే అందరికైతే మీకు చూపిస్తాను అన్న. ఇక అక్కడ సైడ్కి ఈ విధంగా అయితే కొట్టేసిన. ఇప్పుడు అయితే కొంచెం నాన్న ఇంకా మళ్ళీ వాటర్ కొట్టేసి ఇక బట్టతో అయితే క్లియర్ చేస్తానన్న. ఈ విధంగా అయితే మనం బట్టతో అయితే మొత్తం రాసేసుకోవాలన్న. ఎందుకంటే బురద ఉంటుంది కదా సంద్రాల్లో కానీ అందులో ఇంట్లో ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే కడుక్కోవాలి. ఎందుకంటే ఎక్కువ ఇబ్బందిగా పడద్దు, ఎందుకంటే చేతులు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎట్లయినా మనం వాషింగ్ చేపిస్తాం కాబట్టి మామూలుగానే కడిగేస్తున్నా. చూడండి చాలా వరకు అయితే బురద అయితే నిండిపోయింది మన బండి. నీట్గా కడిగేసుకోవాలి.
మీ సైడ్ మన నాట్లు అయిపోయినాయా, ఇంకా నాట్లు నడుస్తున్నాయా ఒకసారి కామెంట్ చేయండి. అట్లనే బండ్లు మొత్తము గడ్డకెక్కినాయా మరి? ఇంకా మా సైడ్ మా విలేజ్ పక్కన ఊర్లలో అయితే ఇంకా నాట్లు అయితే ఇస్తురన్న. మా సైడ్ అయిపోయింది, మా ఊర్లో అయితే కంప్లీట్ అయిపోయినట్టు ఈరోజు నాట్లు కొద్దిగా. మా చుట్టుపక్కల ఊర్లో అయితే వేస్తారు నాట్లు. రైట్ నాలో ఇప్పుడైతే మనం బండికైతే మొత్తం అయితే కడిగేసిన, ఇక మొత్తం వాటర్ కొట్టేసి అక్కడ సందులకి నేను మట్టి ఉండే మడగ రేకుల కింద అంతా అయితే కట్టెతో తీసేసిన, మొత్తం బండ్ల బట్ట కొట్టేసిన. ఇక పోయిన వరకు అయితే పోయింది, మనకు సాధ్యమైనంత వరకు అయితే కంప్లీట్ చేసేసా అన్న. ఇంకొంచెం సందులు ఉంది కానీ మనకు చేతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంతవరకు పోతే అంతవరకే బెటర్ అని కంప్లీట్ చేసేసిన. ఇక ఇక్కడ ఇక్కడ మడక రేకుల గిన మొత్తం కొట్టేసినాం. ఇక బాస్కు ఇక బాక్స్లో మనకు రెండు ఉండే కదా, ఒకటి తిప్పేసినాము ఎందుకంటే అది ఖరాబ్ అయిపోయింది. ఇక దాని పాయింట్ ఇక్కడ మంచిగా నీట్గా అయితే కడిగేసిన అయిపోయింది. ఇక కేజీలకి ఎక్కువ మట్టి అయితే ఏం లేదన్న, మేము చూసుకోండి మరి అయితే. ఇక నేను చెప్పినా కదా అన్న పొద్దుగల కేజీలకు ఎటువంటి డ్యామేజ్ ఉందని. ఇక సెంటరింగ్ మొత్తం పలిగిపోయింది చూడండి. ఈ వెల్డింగ్లో కరెక్ట్ కాకనా లేకపోతే, ఎందుకంటే మనకైతే ఈ సీజన్లో మనకైతే ఈ యొక్క కేజీలు అనేది ఐదు సీజన్ అయితే వచ్చింది అన్న. ఆ ఒక్క సీజన్ ఒక నూట యాభై అన్నా కానీ దగ్గర దగ్గర ఏడు వందల నుంచి ఎనిమిది వందల గంటలు అయితే నడిచినాయి. నాకైతే మంచిగా నచ్చింది సర్వీస్. ఇక నెక్స్ట్ మనకు వర్షాకాలంలో ఒకవేళ ఇవి రిపేర్ చేపిస్తే నడుస్తాయా లేకపోతే కొత్తగా చేయించుకున్నా ఆలోచించాలి, చూద్దాం మరి. ఇక మనకైతే నాకు భయం భయం ఉండే, ఎందుకంటే ఈ సెంటరింగ్ ఇక్కడ పోయింది, ఇంకోటి సైడ్లో గిన ఇక్కడ సైడ్లో పోయింది, రైట్ సైడ్లో. మనకు నడుస్తో లేదో అని అనిపించింది కానీ దేవుని దయతో అయితే మనకు బండి అయితే మంచిగా నడిచింది. ఓకే మరి సందులకి పోయినసరికి అయితే పోయింది, మనం ఎట్లయినా వాషింగ్ చేపిస్తాం కాబట్టి ఇక ఎక్కువ ఇబ్బంది అయితే ఏం పడుతుంది అన్న. ఆల్మోస్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇక కొంచెం ముందుకు తీసుకెళ్ళి టైర్లు ఇంకొంచెం జంబుకైతే ఇక కడిగేసుకుంటే మనకు పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ అయితే నేను చిల్లర ఖర్చు అయితే దాదాపు రెండు గంటలు అయితే అయిపోతుంది అన్న. ఎందుకంటే ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక దాని అయితే జర ఓపికతో అయితే మెల్లగా అడిగేస్తున్నా. ఇక ఓపిక ఉండాలి మనకు, ఎందుకంటే ఆగమం పని చేస్తే కాదు. సో కాబట్టి అయితే ఇప్పుడు మనం బండి కొంచెం ముందుకు పెట్టేసి కొన్ని వాటర్ కొట్టేసుకొని మనమైతే బయలుదేరాలి. ఇక ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం రా తీసేటప్పుడు అయితే మనం వీడియో దేనికైతే ఇబ్బంది అయిపోయిందన్న, మీకు చెప్పిన కదా ఒక్కనున్నని, మీరైతే ఏమనుకోకండి. అందుకోసమే నేను కడుక్కుంటే అయితే మనమైతే వీడియో తీసినాము. ఓకే మరి బండి స్టార్ట్ చేసి కొంచెం ముందుకైతే పెట్టేస్తా.
రైట్ హలో, ఫైనల్గా అయితే మన బండి అయితే కడగడం కంప్లీట్ అయిపోయింది. ఇక మనకైతే ఎంతవరకు అవైలబుల్ ఉందో అంతవరకు అయితే కడిగేసినాము. ఎక్కువగా సంద్రాల్లో పోంది అయితే ఇబ్బంది పడలేము, ఎందుకంటే మనం ఎట్లయినా వాషింగ్ చేపిస్తాం కాబట్టి ఆ వాషింగ్ చేపిస్తే మొత్తం ఏ ఒక్క మట్టి కూడా ఉండకుండా కంప్లీట్ అయిపోతుంది. సో మనమైతే రెండు మూడు రోజులు అయితే వాషింగ్ కంప్లీట్ చేపిస్తా. రేపైతే టైర్ అయితే బిగిస్తాము. మన బండి గురించి అయితే మన బండి ఎన్ని గంటలు నడిచిందో, అదేవిధంగా మన బండికి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినామో, ఏమేమి రిపేర్లు వచ్చినాయో అదైతే ప్రతి ఒక్కటి అదొకటి ప్రతి ఒక్క విషయం అయితే మీకు తెలవాలని నేను ఒక వీడియో అయితే చేస్తాను టైం తీసుకొని. ఎందుకంటే మన ఈ రోజుల్లో మార్కెట్లో బండ్లకు ఏ బండి తీసుకోవాలి, ఏ బండి తీసుకోవద్దని చాలా మంది మనకు కామెంట్లు మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి నేనైతే ఒక వీడియో అయితే చేసి మీకు ప్రతి ఒక్క పూర్తి వేళ అయితే వివరిస్తానన్న. ఓకేనా, మరి వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం చిల్లర అయితే కడిగేసినాము. ఆల్మోస్ట్ మనం కడిగేసరికి అయితే రెండున్నర మూడు గంటలు అయితే పట్టింది. ఎందుకంటే ఒక్కరున్నా కాబట్టి అంత లేట్ పట్టింది. సో మరి ఇప్పుడైతే బండి అయితే తీసుకెళ్తా ఇంటికి అయితే ఇంటికాడ పెట్టేస్తా. రేపు లేదా ఎల్లుండి అయితే మన బండికి అయితే టైర్లు బిగించేసి ఒక పత్తి కట్ట కొట్టడం అయితే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో. ఓకేనా, మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్. Subscribe my channel Laxman AgriDrive. Thank you.